నేను 4 గంటలకి లేస్తాను. చాలామందికి ఇది తొందరగా అనిపిస్తుందేమో, కానీ నాకు అదే ప్రశాంతమైన స్టార్ట్. ఇంటి ముందు Rangoli వేస్తూ మనసు కూడా రంగులవుతుంది. ఇది నా రోజుకి అందం పెట్టే మొదటి మెట్టు. ప్రతిరోజు నేను పూజా మందిరంలో దీపం వెలిగించి దేవుడికి ప్రార్థన చేస్తాను. పూజ ఒక పని కాదు, అది నా కృతజ్ఞతను వ్యక్తపరిచే సమయం, దైవానికి, జీవనానికి. నేను సులభత కోసం కాదు, బలానికి కోసం ప్రార్థన చేస్తాను. ప్రతిసారి అది నాకు లభిస్తుంది. ఇంటి పనులు అయ్యాక కొంచెం టైం నా కోసం. నాకు ఒకటి అర్థమైంది, స్వీయ ప్రేమ పొగరు కాదు, అది మళ్ళీ తిరిగొచ్చే శక్తి లాంటిది. నన్ను నేను చూసుకున్నప్పుడు నా కుటుంబం దగ్గరికి ఇంకా సంతృప్తిగా, హ్యాపీగా, హార్ట్ఫుల్గా వెళ్తాను. ఇల్లు, పిల్లలు, ఇదే నా జీవితం. ఇల్లు నాకు నచ్చినట్టుగా అందంగా, హాయిగా సర్దుకున్నాను. ప్రతి మూలన నా టచ్ ఉంది. రంగుల్లో నా భావాలు, అలంకరణలో నా ప్రేమ ఉంది. పిల్లలు, వాళ్ళ మాటలలో మురిపం ఉంటుంది. ఒక్కోసారి విసుగు కలిగించిన ఒక చిరునవ్వుతో నా ప్రపంచం వెలిగిపోతుంది. భర్త, సరళంగా, సంతోషంగా ఇద్దరం కలిసి నేర్చుకుంటూ ఎదుగుతూ. మొక్కలతో మాట్లాడడం, క్రాఫ్ట్స్తో ఆడుకోవడం, మంచి పాటలు వింటూ పెయింటింగ్ వేయడం, ఇవన్నీ నాకు రీఛార్జ్ అయ్యే టైం. ఇంకా ఇప్పుడు నేను నా కలల కోసం ఒక చిన్న మెట్టు వేశాను, నా యూట్యూబ్ ఛానల్. ఇది నా చోటు, నా స్వరం. కేవలం తల్లి కాదు, ఒక కలల అమ్మాయి. నేను కలలు చూసి వాటికి రూపం ఇచ్చే అమ్మాయి. కొంచెం సమయం నా కోసం కేటాయించాకే మిగతా ప్రపంచానికి నన్ను నేను పూర్తిగా ఇవ్వగలను. ప్రతిరోజు కొంచెం నేను. నీకు నువ్వు ముఖ్యమే, మొదట నిన్ను నువ్వు ప్రేమించాలి. మంచి అలవాట్లు, పద్ధతులు అన్నీ నువ్వు నేర్పించినవే. నువ్వే నాకు ఆధారం, కొంచెం మెరుగైన రూపంలో. Mummy, ఈ వీడియోను నీకోసమే అంకితం చేస్తున్నాను. నా రెండో అమ్మగా నన్ను చూసుకొని ప్రేమ ఇచ్చిన మా అత్తమ్మకి కూడా ఈ వీడియో అంకితం.